అవినీతి నిర్మూలన, స్వచ్ఛత హి సేవా కార్యక్రమం. నెల్లూరు నగరంలో Union Bank of India regional branch office ఆధ్వర్యంలో స్వచ్ఛత హి సేవా కార్యక్రమం, విజిలెన్స్ అవగాహన వారోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అక్టోబర్ 1వ తేదీన సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జన్మదినం సందర్భంగా విజిలెన్స్ అవగాహన వారోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ వారోత్సవాలు వారం రోజులు పాటు జరుపుకోవడం జరిగినది. ఈ సంవత్సరం యూనియన్ బ్యాంక్ తరఫున 3 నెలల పాటు జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు కెవిఆర్ పెట్రోల్ బంక్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో మా యూనియన్ బ్యాంక్ సిబ్బంది అవినీతి నిర్మూలన గురించి నినాదాలు చేశారు. యూనియన్ బ్యాంకుల్లో ఎంప్లాయీస్ లంచం తీసుకోకూడదని, యూనియన్ బ్యాంకుల్లో ప్రజలకు ఎటువంటి సమస్యలు లేకుండా చేయడం కోసం ఈ ర్యాలీ నిర్వహించామని తెలిపారు. ఈ వారోత్సవాలు 90 రోజులు నిర్వహించి నిరుపేదలకు పలు సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో భాగంగా ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల యూనియన్ బ్యాంకులో యూనియన్ బ్యాంక్ సిబ్బందితో కలిసి కాలుష్యాన్ని నిర్మూలించడానికి మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా సిబ్బందితో కలిసి రోడ్లపై చెత్తను శుభ్రం చేశారు. యూనియన్ బ్యాంక్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు union bank regional head Shyam Prasad, deputy regional head Shivashankar, deputy regional HR head Venugopal, Union Bank of India సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్త.
हमारे देश की आर्थिक, राजनीतिक तथा सामाजिक प्रगति में भ्रष्टाचार एक बड़ी बाधा है। मेरा विश्वास है कि भ्रष्टाचार का उन्मूलन करने के लिए सभी संबंधित पक्षों को, जैसे सरकार, नागरिकों तथा निजी क्षेत्र को एक साथ मिलकर कार्य करने की आवश्यकता है। मेरा मानना है कि प्रत्येक नागरिक को सतर्क होना चाहिए तथा उसे हर समय ईमानदारी तथा सत्यनिष्ठा के उच्च मानक बनाए रखने के लिए प्रतिबद्ध होना चाहिए तथा भ्रष्टाचार के विरुद्ध संघर्ष में साथ देना चाहिए। अतः मैं प्रतिज्ञा करता हूँ कि जीवन के सभी क्षेत्रों में ईमानदारी तथा कानून के नियमों का पालन करूंगा। ना तो रिश्वत लूंगा और ना ही रिश्वत दूंगा। अपने सभी कार्य ईमानदारी तथा पारदर्शिता नीति से करूंगा। जनहित में कार्य करूंगा। अपने निजी आचरण में ईमानदारी दिखाकर उदाहरण प्रस्तुत करूंगा। भ्रष्टाचार की किसी भी घटना की रिपोर्ट उचित एजेंसी को दूंगा। जय हिंद।
చాలా ఒకటి
తీసిన సార్ కొద్దిగా అటు. అంతే సార్.
ఓ సార్, ఏం సార్ మీరు కావాలని ఊరికే అంటున్నారు?
అంకమ్మ గారికి మనం ఫెలిసిటేషన్ చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం.
అనేది ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే స్వచ్ఛతా హి సేవ అనేది సెంట్రల్ గవర్నమెంట్ అదే పనిలో ఉంటారు. దాని యొక్క కష్ట నష్టాలు మనకంటే ఎక్కువ వాళ్ళకి తెలుసు కాబట్టి కంట్రీ అభివృద్ధి ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళ ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అదే ఏ రకంగా మనము దేశం ఏ రకంగా స్వచ్ఛంగా స్వచ్ఛంగా ఉంటుంది అనేది తెలుస్తుంది. దానికి అనుగుణంగా వాళ్ళలో కొంచెం మోటివేషన్ పర్పస్లో వాళ్ళని మనము ఉత్సాహపరచడానికి మన యూనియన్ బ్యాంక్ రీజనల్ ఆఫీస్ తరఫున, బ్యాంక్ తరఫున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సో దాంట్లో రామయ్య గారికి, అంకమ్మ గారికి మనం ఇక్కడ ఫెలిసిటేషన్ చేస్తూ ఉన్నాము.
ఈరోజు Union Bank of India Nellore regional office తరపున మనం ఈరోజు విజిలెన్స్ అవగాహన వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇది మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినము 31 అక్టోబర్ని పురస్కరించుకొని మేము నార్మల్గా అయితే ఒక వారం పాటు వారోత్సవాలు చేస్తాము. బట్ ఈ సంవత్సరము సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సంవత్సరం కాబట్టి కేవలం వారం రోజులని కాకుండా ఈసారి యూనియన్ బ్యాంక్ తరఫున ఈ ఉత్సవాలు అనేది 3 నెలల పాటు చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున వాకథాన్ చేయడం జరిగింది. ఈ వాకథాన్ చేస్తూ మా entire Union Bank regional of Union Nellore region staff అవినీతి నిర్మూలన గురించి వాటికి సంబంధించిన స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. వాటితో పాటు ఇక్కడ ఈరోజు ప్లెడ్జ్ తీసుకోవడం జరిగింది. ఏ ఎంప్లాయీ కూడా లంచం తీసుకోరు, లంచం ఇవ్వరు అని చెప్పేసి ఒక ప్లెడ్జ్ తీసుకొని ఒక అవేర్నెస్ ఇస్తూ ఈ మేము ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలియాలి అనేది ఈ బ్యానర్స్ పట్టుకొని మేము వాకథాన్ చేయడం జరిగింది. ఏ యూనియన్ బ్యాంక్ స్టాఫ్ కూడా ఎవరు లంచం తీసుకోరు, ఏ యూనియన్ బ్యాంక్లో కూడా మీకు ఎటువంటి ఇష్యూస్ ఉండవు, ఎటువంటి లంచంకి సంబంధించిన విషయాలు ఉండవు. ఆ విషయం చెప్పాలి అనే ఉద్దేశంతో మేము రోడ్డు మీద స్లోగన్స్ పట్టుకొని ప్రజలందరికీ తెలియజేస్తూ వచ్చాము. ఈ భాగంగా ప్లెడ్జ్ తీసుకున్నాము అండ్ మొక్కలు నాటడం జరిగింది. అలాగే మేము స్వచ్ఛతా కార్యక్రమం కూడా చేస్తున్నాము. స్వచ్ఛంగా ఉంటేనే పరిసరాలు స్వచ్ఛంగా ఉండాలి, మనుషులు స్వచ్ఛంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఉత్సవాలలో స్వచ్ఛతా కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ఈ ఉత్సవాల్లో భాగంగా ర్యాలీ చేయడం జరిగింది. ర్యాలీ వచ్చేసి మనము కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి మనం బస్టాండ్ వరకు ర్యాలీ చేశాము. ఈ ర్యాలీలో అన్ని అవినీతి నిర్మూలనకు సంబంధించి ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో స్లోగన్స్ చెప్పడం జరిగింది.
Union Bank regional office Nellore తరపున మా టాప్ మేనేజ్మెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం విజిలెన్స్ అవేర్నెస్లో భాగంగా మా Union Bank Dargamitta branch KVR petrol bunk దగ్గర నుంచి ఇక్కడ బీబీ నగర్ బ్రాంచ్ మద్రాస్ బస్ స్టాండ్ వరకు వాకథాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విజిలెన్స్, అవినీతి నిర్మూలన అనే కాన్సెప్ట్ మీద ప్రజల్లో చైతన్యం రావాలని చెప్పి ఈ వాకథాన్ కార్యక్రమం చేయడం జరిగింది. దీంట్లో మా 63 బ్రాంచుల నుంచి మా రీజనల్ హెడ్ గారి దగ్గర నుంచి సబ్ స్టాఫ్ వరకు ప్రతి ఒక్క ఎంప్లాయీ వాళ్ళ స్వచ్ఛంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రజల్లో చైతన్యం కోసం మేము కొన్ని నినాదాలు చేసుకుంటూ వచ్చాము. అది ఏంటంటే, ఏ రకంగా మనకు అవినీతి అనేది లేకుండా ఉంటే దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుద్ది అనే విధానాన్ని అవగాహన కోసం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం మేము క్రమం తప్పకుండా ఈ నెలలో ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఆగస్టు 18 నుంచి నవంబర్ ఎండింగ్ వరకు ఈ 3 నెలల కాలంలో, ఈ 90 రోజుల్లో ఈ విజిలెన్స్ ప్రోగ్రామ్ కింద రకరకాల కార్యక్రమాలు, అంటే మొక్కలు నాటడం కానివ్వండి, స్వచ్ఛత కానివ్వండి, ఈ వాకథాన్ కార్యక్రమం కానివ్వండి, లేదంటే పిల్లలకి ఏదైనా హాస్టల్స్లో, స్కూల్స్లో డొనేషన్స్ కానివ్వండి, అదే corporate social responsibility CSR activity కింద మేము బ్యాంక్ నుంచి చేయగలిగిన ఏదో ఒక కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాము. సో విజిలెన్స్లో భాగంగా ఈ అవినీతి కార్యక్రమం అనేది లేకుండా ఉండాలని చెప్పి చైతన్యం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా మా వంతుగా యాజ్ ఎ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీగా మా వంతుగా మేము చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమానికి వచ్చినందుకు మా స్టాఫ్ అందరికీ మా తరపున, మా రీజనల్ ఆఫీస్ తరపున అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.